జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75వ వసంతంలోకి అడిగినటువంటి ఈ సందర్భంలో మా పాడేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, పాడేరు నియోజకవర్గ ప్రజల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా వారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. ఆ ఆకాంక్షతోనే ఈరోజు మా పాడేరు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నాం. ఈ శుభ సందర్భాన వారి జన్మదిన వేడుకల రోజునే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి జన్మంతా నేను రుణపడి ఉంటాను. వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మా పాడేరు ప్రజలు, మా కార్యకర్తలు, నాయకులు, అభిమానులందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక దార్శనికుడు, తెలుగుదేశం పార్టీకి పేరు వచ్చింది అని అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు నిలబెట్టినటువంటి పార్టీని 46 సంవత్సరాలుగా ఎంతో శ్రమపడి తెలుగు జాతి కోసం, తెలుగు జాతి గౌరవం కోసం వారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరలా ముఖ్యమంత్రి అవుతున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.